ఆల్ నమస్తే, welcome back to Bsmart Everyday. నేను మీ poornima. ఈరోజు వచ్చేసి మనం Twatcha స్కిన్ హెయిర్ సలూన్లో ఉన్నామండి. ఇది వచ్చేసి నాగార్జున సర్కిల్ పంజాగుట్ట దగ్గర ఉందండి. ఇక్కడ మనకి స్కిన్ అండ్ హెయిర్కి చాలా రకాల ట్రీట్మెంట్స్ ఇప్పుడు Diwali and Christmas new year offers అనేది ఇక్కడ రన్ అవుతున్నాయండి. హెయిర్ అండ్ స్కిన్కి ఫ్రీ కన్సల్టేషన్ ఇస్తున్నారు. Bsmart Everyday ఛానల్ నుంచి వచ్చిన వారికి మంచి డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారండి. వీళ్ళ దగ్గర స్కిన్ ట్రీట్మెంట్స్లో వచ్చేసి మనకి the best results ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అన్నీ కూడా హై ఎండ్ మెషినరీస్ అయితే ఇక్కడ వాడుతున్నారండి. సో సంగీత గారు ఉన్నారు. ఇక్కడ మనకేంటంటే డెర్మటాలజిస్ట్ అండ్ హెయిర్ రిలేటెడ్ చూసే వాళ్ళు ప్రతిదానికి కూడా స్పెషలైజ్డ్ డాక్టర్ అనే వాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు ట్రీట్మెంట్ అనేది పర్ఫెక్ట్గా ఇస్తారని అనుకుంటున్నాను. సంగీత గారిని అడిగి రిమైనింగ్ డీటెయిల్స్ అని తెలుసుకుందాం. వీడియోలో ఏంటంటే తను చేసిన ట్రీట్మెంట్స్ అవన్నీ కూడా నేను మీకు క్లిప్పింగ్స్ అవన్నీ యాడ్ చేస్తానండి. దగ్గరలో ఉండే వాళ్ళైతే డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ క్లయింట్స్ కూడా లైక్ వెడ్డింగ్ క్లయింట్స్ అందరూ ఇప్పుడు like third sitting, fourth sitting అలా చేయించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నేను వాళ్ళని కూడా కవర్ చేస్తాను వీడియోలో. మేడంని అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే.
సో Twatcha గురించి కొత్తగా చూసే వ్యూవర్స్ కోసం ఒకసారి చెప్తారా?
ఓకే, ఇది Twatcha హెయిర్ స్కిన్ క్లినిక్ అండి. ఇందులో మనకి హెయిర్కి స్కిన్కి సంబంధించిన ట్రీట్మెంట్స్ అన్నీ ఉంటాయి. దీంతోపాటు hair transplantation కూడా ఉంటుంది. హెయిర్ స్కిన్ ట్రీట్మెంట్స్ అంటే స్కిన్ వైట్నింగ్ అని, pigmentation, పింపుల్స్, ఇంకా హై ఎండ్ మిషనరీతో ఏదైతే చేస్తామో అంతా కూడా వర్క్ ఉంటుంది. రిజల్ట్స్ కూడా చాలా మంచిగా ఉంటాయి మీకు treatment. In the same time hair transplantation is the highlight one అనమాట. ఇక్కడ మీకు ఏంటంటే కంప్లీట్ హెడ్, బాల్డ్ హెడ్ మొత్తం కంప్లీట్గా మీకు క్లియర్ అయిపోతుంది.
ఓకే
ఆఫ్టర్ that మనం పిఆర్పీస్, ప్లాస్మా థెరపీస్ కూడా చేస్తాము హెయిర్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ తర్వాత.
ఓకే
ఓకే, ఎవ్రీథింగ్ ఈ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయండి.
ఓకే
హలో,
సో ఇక్కడ ఏంటి మ్యామ్?
ఇక్కడ hair treatment and skin treatment జరుగుతుందండి. స్కిన్ వైట్నింగ్ ట్రీట్మెంట్ జరుగుతున్నాయి.
ఓహో,
మీకు ఇందులో సిరమ్ ఇన్ఫ్యూజన్స్ అని, స్కిన్ వైట్నింగ్ ఎవ్రీథింగ్ మనకి ఇందులో స్కిన్ వైట్నింగ్ వస్తుంది.
షూర్. సో మ్యామ్, ఇందాక ఒక క్లయింట్కి జరుగుతుంది కదా ఇక్కడ ట్రీట్మెంట్, సో ఏంటది?
అవును అవునండి. యాక్చువల్గా ఇది మనకి స్కిన్ వైట్నింగ్ అండి, ఫోటో లేజర్ థెరపీ ట్రీట్మెంట్. ఇప్పుడు ఏంటంటే మనకి ఇందులో యాక్నీ తగ్గుతుంది, స్కిన్ వైట్నింగ్ వస్తుంది, స్కిన్ రెజోనేట్ అవుతుంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మనకి ఫోటోథెరపీలో. లైక్ హెయిర్ రిమూవల్ సెషన్ ఉంటుంది, స్కిన్ రెజన్యూషన్ ఉంటుంది. ఇప్పుడు ఫ్రెకల్స్, బ్లాక్ మార్క్స్ ఉంటాయి కదండి, ఫ్రెకల్స్ అనేది ఆ ఫ్రెకల్స్ కూడా తగ్గుతుంది. ఇందులో మనకి హెయిర్ రిమూవల్ కావాలంటే థిక్ హెయిర్ అంతా ఈ మిషన్ ద్వారా మనం ఈజీగా తగ్గించవచ్చు.
తీసేసేయచ్చు.
Okay, acne treatment like acne pimples, యాక్నీని కూడా మనం మంచిగా తగ్గించవచ్చు ఈ ట్రీట్మెంట్ ద్వారా.
okay ఓకే
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం ఈ లేజర్ ద్వారా ఎవ్రీథింగ్ని మనం క్లియర్ చేయొచ్చు అండి.
ట్రీట్మెంట్ ఎన్ని సిట్టింగ్స్ అవుతాయి మ్యామ్?
అంటే డిపెండ్స్ అండి, అది స్కిన్ టు స్కిన్ వేరియేషన్ బట్టి, ఒక్కొక్క స్కిన్ బట్టి టూ టు త్రీ సెషన్స్ అవ్వచ్చు, ఫోర్ సెషన్స్ అవ్వచ్చు. మీకు దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఉంటుందండి. కంపల్సరీ రిజల్ట్స్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంటాయి.
Okay ma'am.
దగ్గరికి.
ఓకేనా ma'am? Temperature is okay?
Yeah, yeah, she's pressing too too hard on.
Is it fine?
Yeah, yeah.
So ఇప్పుడు ఇప్పుడు ఏం ట్రీట్మెంట్ జరుగుతుంది మ్యామ్ ఇక్కడ?
యాక్చువల్గా ఇది కార్బన్ లేజర్ అంటారండి. ఇది యాక్చువల్ హైపర్ pigmentation కి, మనం డార్క్ సర్కిల్స్కి, బ్లాక్ మార్క్స్కి చేస్తాం.
ఓకే.
దీనివల్ల ఏంటంటే మన pigmentation మొత్తం క్లియర్ అయ్యి స్కిన్ క్లియరెన్స్ వస్తుంది. దాంతోపాటు స్కిన్ వైట్నింగ్ కూడా వస్తుంది మీకు కూడా.
ఓహో,
ఈ లేజర్ వల్ల మనకు ఉండవు మైల్డ్ లేజర్.
సో మైల్డ్ లేజర్ అనమాట.
దీనివల్ల ఏంటంటే మీరు ఒక్కసారి ఇటు చూస్తే కనుక మీకు స్కిన్ క్లియరెన్స్ అంతా ఒక్కసారి మీరు చూడండి. స్కిన్ డార్క్నెస్ ఏదైతే ఉందో అంతా కూడా క్లియర్ అయ్యి స్కిన్ మంచిగా వైట్గా అవుతుంది. హైపర్ pigmentation అంతా తగ్గుతుంది. యాక్నీ కూడా దీంతో తగ్గుతుందండి.
ఓకే మ్యామ్. సో లైవ్గా చూశాను, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ సెక్షన్ ఏంటి మ్యామ్?
ఇది యాక్చువల్గా అకాడమీ అండి. మన దగ్గర ఇప్పుడు క్లినిక్తో పాటు, Twatcha స్కిన్ క్లినిక్తో పాటు అకాడమీ కూడా ఉంది. మన క్లాసెస్ కూడా కాస్మెటాలజీ కోర్సెస్ ఉంటాయి, బ్యూటీ కోర్సెస్ ఉంటాయి. Everything we have academy also అండి.
సో ఓకే, ఇప్పుడు జరిగేది అక్కడ స్కిన్ ట్రీ
అక్కడ అక్కడ స్కిన్ ట్రీట్మెంట్, ఇప్పుడు వైట్నింగ్ ట్రీట్మెంట్ మీరు చూసారు. pigmentation అన్నది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, what is the pigmentation అని.
అవును.
మనం సిఓ టూ ద్వారా pigmentation ని తగ్గిస్తున్నాం.
ఓకే.
ఓకే, ఇందులో మీకు pigmentation ఉంది, యాక్నీ ఉంది, స్కిన్ రెజన్యూషన్ ఉంది, skin P R Ps, radiotherapies and skin tightenings. R F ద్వారా స్కిన్ టైట్నింగ్ చేస్తాం, R F tightening, yes.
Okay
And మీరు యాక్నీ ట్రీట్మెంట్ ఉంటుంది, చాలా క్లియర్గా ఉంటుంది. అండ్ మనకి మైక్రోబ్లేడింగ్ అంటే eyebrows, permanent eyebrow, permanent lips and permanent makeup also we have అండి.
okay B B C C.
B B B B glow and everything, ఇవన్నీ ట్రీట్మెంట్స్ కూడా మన దగ్గర ఉంటాయండి.
ఓకే. సో మినిమం లైక్ ఈ స్కిన్ ట్రీట్మెంట్స్కి బేసిక్ ఒక సిట్టింగ్కి ఎలా ఉంటుంది మ్యామ్ చార్జ్?
నార్మల్గా మీకు బయట మీరు చూసుకున్నట్టయితే seven to eight thousand per session ఉంటుంది. మనం అయితే comparatively four thousand five hundred నుంచి మన సెషన్ స్టార్ట్ అవుతాయండి.
మైక్రో బ్లేడింగ్ అది ఎలా ఉంటుంది?
మైక్రోబ్లేడింగ్ అయితే మనకి టెన్ థౌసండ్ ప్లస్ ఉంటుందండి. మైక్రోబ్లేడింగ్కి మనం చూసి దాన్ని బట్టి వాళ్ళకి ఎన్ని సెషన్స్ పడతాయి అనేది కంపల్సరీ మనం ఏంటంటే ఇంపోర్టెడ్ ఇంక్ ద్వారా మైక్రోబ్లేడింగ్ అనేది చేస్తారు.
That is so important.
అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు టాటూ లాగా రేపు పొద్దున్న మీరు ఇంపోర్టెడ్ ఇంక్ యూస్ చేయకపోతే బ్లూ కలర్ వచ్చేస్తుంది, బ్లూ అండ్ గ్రీన్ షేడ్స్ వచ్చేస్తాయి.
ఓహో
అదే ఎప్పుడైతే మీరు బ్లాక్ షేడ్ యూస్ చేస్తారో రేపొద్దున అది కలర్ చేంజ్ అవ్వదండి. ఓకే, దీంతో పాటు empire ఫేషియల్స్ ఉన్నాయి మన దగ్గర. ఓకే, స్కిన్ పిఆర్పీస్ ఉన్నాయి. ఎందుకంటే మెటబాలిజం స్కిన్ మొత్తం అంతా మనకి ఎక్కువ పోర్ చేసి స్కిన్ని మనం వైట్నింగ్ ఇస్తాం, సిరమ్స్ అన్నీ ప్రొడ్యూస్ చేసి. ప్లాస్మా మొత్తం మన ప్లాస్మా ఏదైతే ఉంటుందో ప్లాస్మా ద్వారా స్కిన్ వైట్నింగ్ ఇస్తాం. స్కిన్ పిఆర్పికి మెటబాలిజం మనం బూస్ట్ చేస్తాం.
ఓహో ఓహో. సో ఇవన్నీ ట్రీట్మెంట్స్ బ్యూటీ. ఇప్పుడు ఆ అమ్మాయి వెడ్డింగ్ కోసం తను I think
ఇవన్నీ ట్రీట్మెంట్స్ ఉంటాయి. wedding కోసం తన థర్డ్ సెషన్ అండి. ఈరోజు చాలా రిజల్ట్స్ వచ్చింది, చాలా డార్క్గా వచ్చింది. ఇప్పుడు చూసినట్టయితే చాలా వేరియేషన్ వచ్చింది. Again she want to take few more sessions అనమాట.
ఓకే, సో వెరీ సూన్ తన వెడ్డింగ్ ఉంది, దానికోసమని ఆ ట్రీట్మెంట్ చేయించుకుంటుంది.
Skin are hair, హెయిర్లో ఏమేమి ఉంటాయి మ్యామ్?
హెయిర్ ట్రీట్మెంట్స్ అంటే మనకి హెయిర్లో dandruff ఉంటుందండి. ఫస్ట్ యాక్చువల్గా ఫస్ట్ మనం రాగానే స్కిన్ అనాలిసిస్ చేస్తామండి. అసలు స్కిన్లో మనకి హెయిర్లో dandruff ఉందా, దేనివల్ల హెయిర్ ఫాల్ అవుతుంది అన్నది మనం ఫస్ట్ టెస్ట్ చేస్తాం. టెస్ట్ చేసిన తర్వాత dandruff వల్ల హెయిర్ ఫాల్ అవుతే dandruff ట్రీట్మెంట్ ఉంటుందండి. మనం dandruff కంప్లీట్గా మిషనరీ ద్వారా dandruff రిమూవ్ చేసి ట్రీట్ చేస్తాం. లేదు నార్మల్గా వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉండి హెయిర్ ఫాల్ ఏమైనా అవినా పొల్యూషన్ వల్ల ఏమైనా సరే పిఆర్పీస్ చేస్తామండి. పిఆర్పీస్లో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పిఆర్పీస్ వస్తాయి, లైక్ జిఎఫ్సి పిఆర్పి అని చాలా వెరైటీస్ వస్తాయి. మన గ్రోతింగ్ ఫ్యాక్టర్ కావాలి అంటే ఇమీడియట్గా గ్రోత్ ఉంటుంది, డబల్ బూస్టింగ్ ఇస్తాం, దానివల్ల ఇమీడియట్గా హెయిర్ గ్రోత్ అయిపోతుంది. దాన్ని మనం మెయింటైన్ చేసుకుంటే హెయిర్ ఫాల్ అనేది కంప్లీట్గా కూడా తగ్గిపోతుంది. దాంతోపాటు ఫుడ్ డైట్ అనేది కూడా చెప్తాము, ఎక్సర్సైజెస్. అది కనుక వాళ్ళు మెయింటైన్ చేసినట్టుంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా హెయిర్ ఫాల్ అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేసి ఇస్తామండి.
ఓహో, గ్రేట్. సో మీరు ఇక్కడ చూస్తుండొచ్చండి, ఇవి చాలా అయితే చూపించారు మేడం నాకు తన లైక్ వాళ్ళు చేసినవి, ఈవెన్ బియర్డ్ కూడా.
మేము ట్రాన్స్ప్లాంట్స్ అండి, hair transplant, beard transplant, eyebrows and moustache, everything transplantations ఉంటాయండి.
ఓ
హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనుకోండి, ఇప్పుడు ప్రతి ఒక్కరికి మనకి డబ్ల్యూ షేప్ ఉంటుంది, క్రౌన్ ఏరియాస్ ఉంటుంది, ఫుల్ బాల్డ్ ఉంటుంది, ఎవ్రీథింగ్. వాళ్ళ బ్యాక్ ఏరియా మెయిన్ మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఎవరు రూట్ తీసుకొని వాళ్ళకి మనం గ్రాఫ్టింగ్ చేస్తాం. మెయిన్ వాళ్ళకి బ్యాక్ డోనర్ ఏరియా బాగున్నట్టయితే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అన్నది కంపల్సరీ సక్సెస్ రేట్ అండి.
ఎలా ఉంటుందండి ఛార్జ్ దానికి?
ఛార్జ్ అంటే డిపెండ్స్ అపాన్ మనకి ఫాలికల్ అండి. ఫాలికల్ బట్టి వాళ్ళకి ఎన్ని ఫాలికల్స్ పడతాయో దాన్ని బట్టి ఉంటుందండి. అన్లిమిటెడ్లో చేయించుకుంటే కొంచెం తక్కువ అవుతుంది. ఇప్పుడు మనం కంపారిటివ్లో బయట వాళ్ళతో మనం కంపేర్ చేస్తే తక్కువ ప్రైజెస్లోనే ఉంటుంది.
సో
మంచిగా ఇదైతే మనకి విత్ ఇన్ ఫోర్ మంత్సే వాళ్ళు దాని రిజల్ట్స్ చూడొచ్చు. పర్మనెంట్ హెయిర్ గ్రోత్ అనమాట.
ఓకే,
మీకు ఆఫ్టర్ అండ్ బిఫోర్ పిక్స్ అన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తాను, మీరు చూడండి.
యా,
బియర్డ్ ట్రాన్స్ప్లాంట్ ఏంటో, హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ఏంటో, కంపల్సరీ సక్సెస్ రేట్.
ఇక్కడ జరిగిన ట్రీట్మెంట్.
మన దగ్గర మంచి మంచి సర్జన్స్ ఉన్నారు. Everything everything will be success అనమాట.
సో మంచి కాస్ట్లీ మెషినరీస్ అన్నీ యూస్ చేసి మీకు ఈ సర్వీసెస్ అయితే ఇస్తున్నారండి. సో ఇక్కడైతే మనకి నాగార్జున సర్కిల్ location అడ్రస్ అది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను.
తెలిసి మీకు ఫాలింగ్ తక్కువ ఉండాలి, ఎందుకంటే తెలిసిపోతుంది మీకు అక్కడ dandruff ఉంటే కనుక క్లియర్గా.
ఓకే ఓకే. సో ఈ టెస్ట్ అయితే మనకి ఎప్పటిదాకా ఫ్రీ ఉంది మ్యామ్? Like
మీకు దివాళీకి మనం ఆఫర్ ఇస్తున్నామండి, ఫ్రీ టెస్ట్ చేస్తున్నాం, స్కిన్ అండ్ హెయిర్ టెస్ట్. మీకు ఏ ప్రాబ్లం ఉందో వచ్చి చెక్ చేయించుకోవచ్చు అండి.
okay, thank you so much ma'am for the beautiful offer.
అవునండి, thank you thank you.
Okay, analysis అయితే ఇక్కడ నేను ఫ్రీగా మీ అందరికంటే ముందు చేయించుకున్నా.
మీ స్కాల్ప్ చాలా బాగుందండి Comparatively others.
Thank you ma'am.
Me scalp అసలు dandruff లేదు, ఇట్స్ చాలా హెల్దీగా ఉన్నాయి మీ రూట్స్ కూడా.
ఓహో, thank
దీన్ని మీకు స్కిన్ కొంచెం డల్ ఉంది కానీ మీ హెయిర్ అయితే చాలా బాగుంది.
మ్యామ్ స్కిన్ రిలేటెడ్ కూడా చెప్పండి మ్యామ్ ఒకసారి, లైక్ ఏంటి నా స్కిన్ టైప్ ఏంటి అనేది.
ఓకే, ఒకసారి స్కిన్, మీ స్కిన్ ఏంటంటే కాంబినేషన్ స్కిన్ అండి. It's not so much dry and so much soft అనమాట. కాంబినేషన్గా ఉంది. సమ్ ప్లేసెస్, సమ్ ఏరియాస్లో మీ చిన్న ఏరియాలో అండ్ నోస్ ఏరియాలో కొంచెం ఆయిలీనెస్ ఎక్కువ ఉంది, చిక్స్లో అండ్ ఫోర్ హెడ్లో మీకు డ్రైనెస్ ఎక్కువ ఉంది. ఇది కాంబినేషన్గా మనం మిక్సర్గా యూస్ చేసి మిష్ డిఫరెంట్ మిషనరీస్ లేజర్స్ యూస్ చేసి మన skin uneven skin and glassy స్కిన్ని మనం చేయొచ్చు అండి.
ఓహో,
మీకు ఇప్పుడు గ్లాసీ స్కిన్ కావాలని చాలా మంది అంటున్నారు.
అవును.
అది మనం గ్లాసీ స్కిన్గా combination skins, combination lasers use చేసి మనం మంచిగా గ్లాసీ స్కిన్ కూడా చేయొచ్చండి.
ఓకే ఓకే సో ఇదంతా టాల్కమ్ పౌడరా మనకు అక్కడ తెల్ల తెల్లగా కనిపించేది?
వైట్ వైట్గా ఉంది. మీరు ఇప్పుడు కొంచెం ఫౌండేషన్ అండ్ పౌడర్ అప్లై చేసి ఉంటారు, దానివల్ల మీకు వైట్ ప్యాచెస్లా ఉంది.
యా,
కానీ నాకు కాంబినేషన్ మీ స్కిన్ ఏంటంటే ఇప్పుడు డీప్గా టెస్ట్ చేయడం వల్ల డ్రైనెస్ ఎక్కడ ఉందో లేదంటే సాఫ్ట్నెస్ ఎక్కడ ఉందో తెలుస్తుంది.
ఇది ఓకే అండి, thank you so much అండి.
Okay, thank you అండి.
సో అదండి, ట్వచ్చాలో మనకి స్కిన్, హెయిర్, లేజర్ ఇలాంటి బ్యూటిఫుల్ ట్రీట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. సో ఫైనల్గా వ్యూవర్స్కి మీ తరపు నుంచి ఏం చెప్తారు మ్యామ్, ఎందుకు ట్వచ్చాకే రావాలి?
త్వచాకే రావాలి ఎందుకు అంటే కంపల్సరీ మేము హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఇస్తామండి. మన దగ్గర హై ఎండ్ మిషన్స్ ఉంటాయి, ట్రీట్మెంట్ కూడా ప్రాపర్గా మంచి డాక్టర్స్ మధ్యన జరుగుతుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. హండ్రెడ్ పర్సెంట్ మేము టూ త్రీ సెషన్స్లోనే మంచి రిజల్ట్ ఇచ్చి చూపిస్తామండి. ఎవరైనా సరే హెయిర్ అండ్ స్కిన్ త్వచాలో చేయించుకున్న వారు కంపల్సరీగా కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉందండి.
ఓకే,
అది కూడా మీకు ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో మనం ఇస్తున్నాం.
that
okay, middle class పీపుల్ని టార్గెట్ చేసి కూడా మనం ఇస్తున్నాం prices.
great, that's great ma'am. So అదండి, మీకు ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నంబర్ ద్వారా సంగీత గారిని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో అన్ తన అన్నట్టు అన్ని రకాల స్పెషలిస్టులు ఉన్నారు మీకు ఇక్కడ. Skin and hair related any issue మీరు డెఫినెట్గా ఇక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. ఈవెన్ మైక్రో బ్లేడింగ్స్ ఉన్నాయి. అండ్ ఫేషియల్స్లో ఏమేమి ఉన్నాయో మ్యామ్ మన దగ్గర స్పెషల్, లైక్ అప్పటికప్పుడు గ్లో కావాలి అంటే అలా?
యాక్చువల్లీ మన స్కిన్ వైట్నింగ్ ఉంటుందండి, ఇమీడియట్గా ట్యాన్ రిమూవల్ ఉంటుందండి. ట్యాన్ రిమూవల్ ఇమీడియట్గా మీకు వన్ అవర్లోనే మనకి ఇమీడియట్గా స్కిన్ వైట్నింగ్ వస్తుంది.
Okay okay thank you ma'am, ఇంత మంచి Information ఇచ్చారు.
Okay ఓకే అండి, thank you.
Thank you for watching. మీకు మీ ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీకు ఎలా అనిపించింది, ఇక్కడికి ఒకవేళ మీరు విజిట్ చేస్తే మీ ట్రీట్మెంట్ మీకు ఎలా నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఈ మధ్య అయితే మనం స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్తో చాలామంది సఫర్ అవుతుంటారు కదా, so hundred percent best results ఇచ్చే ఈ క్లినిక్ని డెఫినెట్గా విజిట్ చేయండి. Thank you.